Social మీడియాలో ఫేమస్ అయ్యేందుకు రకరకాల పాటలు పడుతుంటారు రీల్స్ పిచ్చోళ్ళు. తరచుగా సోషల్ మీడియాలో రకరకాల వీడియోలు వైరల్ అవుతూ ఉంటాయి. వీటిలో కొందరు వ్యక్తులు నెటిజన్ల దృష్టిని ఆకర్షించడానికి ప్రమాదకరమైన అసురక్షిత విన్యాసాలు చేయడానికి ప్రయత్నిస్తారు. ప్రమాదాలు కొని తెచ్చుకుంటారు. ఇలాంటి సంఘటనలు వైరల్ కావాలనే ఉద్దేశంతో మాత్రమే చేస్తారు. అయితే వాటి పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. ఇప్పుడు మనం చూడబోయే ఈ వీడియోలో ఓ యువకుడి కాళ్ళు కట్టెపుల్లలా పుట్టుక్కుమని విరిగిపోయాయి. ఇప్పుడు ఈ వీడియో వైరల్ అవుతుంది. ఇందులో ఓ వ్యక్తి స్టూపిడ్ రిస్క్ కారణంగా కాళ్ళు విరిగిపోయాయి. ఎలాంటి ముందు చూపు లేకుండా, ఎటువంటి సంరక్షణ పద్ధతులు పాటించకుండా చేసే ఏ స్టంట్ అయినా సరే ఎంత ప్రమాదమో ఈ ఘటన స్పష్టం చేస్తుంది. ఈ వీడియో రీల్స్ పిచ్చితో రకరకాల ప్రమాదమైన స్టంట్స్ చేస్తున్న ప్రతి ఒక్కరికి ఈ వీడియో గుణపాఠమనే చెప్పాలి. వైరల్ అవుతున్న వీడియోలో ఒక యువకుడు తన రెండు కాళ్లతో ట్రాక్టర్ వెనుక చక్రాన్ని ఎత్తడానికి ప్రయత్నిస్తున్నట్లు మీరు చూడవచ్చు. అయితే తాను ఎంత కష్టానికి ఆహ్వానం పలుకుతున్నాడో అప్పటికీ ఆ యువకుడికి తెలియదు. ఆ యువకుడు రీల్స్ పిచ్చితో తన మూర్ఖత్వం కారణంగా తన రెండు కాళ్లను పోగొట్టుకున్న విధానం వీడియోలో చూడవచ్చు. ఆ యువకుడు తన కాళ్లతో చక్రాన్ని ఎత్తడం, మోకాళ్ళు అంత బరువును మోయలేక రెండు కాళ్ళు కర్ర ముక్కల్లా విరిగిపోవడం వీడియోలో మీరు చూడొచ్చు. సో రీల్స్ పిచ్చోళ్లలా ఇకనైనా మారండి.
big TV అవుట్లుక్ కథనాలు నచ్చితే వెంటనే big tv ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి.